ఈ కార్యక్రమానికి ఇచ్చేశారు. వారిని స్వాగతంగా కార్యకర్తలందరూ వారిని తీసుకొని వస్తున్నారు. వారికి ధృతి పక్షాన హృదయపూర్వక స్వాగత సుమాంజలి తెలియజేసుకుంటున్నాం. విచ్చేసిన అతిథులకి వేదిక ముందు కూర్చున్నటువంటి ఈ సోఫాలు కొంచెం సహృదయంతో ఖాళీ చేస్తే విచ్చేసిన అతిథులకి మనం గౌరవించుకోవాలి. దయచేసి ముందున్నటువంటి సోఫాల్లో వాటిని ఖాళీ చేయవలసిందిగా ముఖ్య అతిథులు, విశిష్ట అతిథులు, ఆత్మీయ అతిథులు ఒక ఒక్క పది నిమిషాలు మాత్రమే. మళ్ళీ మీరు అతిథులందరూ వేదిక మీదకి రాగానే మీరు మళ్ళీ ఆ సీట్లలో కూర్చోవచ్చు. దయచేసి సహకరించవలసిందిగా కోరుతున్నాం.
అటువంటి పరిశోధకులు సమాజాన్ని ఏకరువు పెట్టి సమాజంలో ఉన్న లోపాలని ఏకరువు పెట్టి పద్యాల రూపంలో మనిషిని మనిషిలాగా జీవించడానికి ఎలా ఉండాలి అని దార్శనిక చెప్పినటువంటి దార్శనికుడు వేమన. అలాంటి వేమన జయంతిని ధృతి ద్వారా ఈరోజు జయంతిని మనం జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్యులు ఈ సభకి అధ్యక్షతలు వహించవలసిందిగా కోరుతూ, ప్రముఖ న్యాయవాదిగా బాపట్ల ప్రాంతంలో ఎంతో పరిచయం ఉన్నటువంటి వ్యక్తి, పన్నెండు సంవత్సరాలుగా ధృతి సంస్థని నెలకొల్పి విశేషమైన కృషి చేస్తున్నటువంటి మాన్యులు శ్రీ కళ్ళం హన్నారెడ్డి గారు, అధ్యక్షులు ధృతి చైర్ ధృతి, అలాగే ఆంధ్రప్రదేశ్ స్టేట్ యోగా అసోసియేషన్ చైర్మన్గా ఉన్నారు. ఇటీవలే జాతీయ స్థాయిలో మన బాపట్లకి యోగాసన పోటీలు నిర్వహించి దాన్ని అద్భుతంగా విజయవంతం చేసినటువంటి మాన్యులు శ్రీ కళ్ళం హన్నారెడ్డి గారు నేటి సభాధ్యక్షులు. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి ఉత్తరీయంతో స్వాగతం పలకవలసిందిగా retired army employees association state chairman Tandra Sambasivarao గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. దేశ రక్షణకు నడుం బిగించి సైనికుడిగా సైన్యంలో చేరి రిటైర్ అయిన తర్వాత కూడా సమాజంలో ఉన్న ఎన్నో కార్యక్రమాల్లో, సేవా కార్యక్రమాల్లో పాలు పంచుకుంటూ సమస్యలపై పోరాడుతున్నటువంటి మాన్యులు తాండ్ర సాంబశివరావు గారు నేటి సభాధ్యక్షులు కల్లం హన్నారెడ్డి గారికి ఉత్తరీయంతో స్వాగతం పలుకుతున్నారు. వారికి ధన్యవాదాలు తెలియజేస్తుంది ధృతి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్యులు బాపట్ల పట్టణంలోని సమస్యలను, నియోజకవర్గంలోని సమస్యలను ఏకరువు పెట్టి సమస్యల పరిష్కారానికి వినూత్నమైన ప్రణాళికలు రచించి ఒక ఉన్నతమైనటువంటి ఆశయంతో, సామాన్యమైనటువంటి ప్రవర్తనతో ప్రజలందరికీ మమేకమవుతూ ప్రజల్లో ఒకరై నిలుస్తూ బాపట్ల నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో పయనింపజేయడానికి విశేషంగా కృషి చేస్తున్న మాన్యులు, ఉన్నత మనస్వి, సురుచిర యశస్వి, స్నేహకళ తపస్వి, మంచిని పెంచుకుంటూ మమతను పంచుకుంటూ పలువురిని కలుపుకుంటూ సాగిపోతున్నటువంటి నికార్సైన ప్రజాప్రతినిధి మన బాపట్ల శాసనసభ్యులు శ్రీ వేగేశ్వర నరేంద్ర వర్మ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం మన చప్పట్లతో.
Shri Venkateswara Narendra Varma గారికి బాపట్ల పట్టణ అధ్యక్షులు శ్రీ గొలపల శ్రీనివాసరావు గారిని, టీడీపీ అధ్యక్షులు, వారి సాదరంగా వచ్చి వారిని ఉత్తరీయంతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు గొలపల శ్రీనివాసరావు గారు, ధన్యవాదాలు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి విశిష్ట అతిథి బాపట్ల పట్టణాన్ని పారిశుద్ధ్యం కార్యక్రమాల్లో ఒక వినూత్నమైనటువంటి ప్రణాళికతో శుభ్రపరుస్తూ అటు ఆరోగ్యాన్ని శుభ్రతను అందించి ప్రజల ఆరోగ్యాన్ని కాపాడటం కోసం ఉదయాన్నే నాలుగు గంటలు నిద్రలేచి ఐదు గంటలకు వార్డులో పర్యవేక్షణ చేస్తూ పారిశుద్ధ్యాన్ని అద్భుతంగా నిర్వహిస్తున్నటువంటి మాన్యులు బాపట్ల పట్టణ municipal commissioner Shri G Raghunath Reddy గారిని నేటి విశిష్ట అతిథిగా ధృతి కార్యక్రమానికి ఆహ్వానించడం జరిగింది. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. కమిషనర్ గారు శ్రీ జగ రఘునాథ్ రెడ్డి గారికి శీలం శ్రీనివాసరావు గారు ఇచ్చేసి ఉత్తరీయంతో వారికి స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. శ్రీ శీలం శ్రీనివాస్ కుమార్ గారు విశిష్ట అతిథి రఘునాథ్ రెడ్డి గారికి ఉత్తరీయంతో స్వాగతం తెలియజేశారు. వారికి ధన్యవాదాలు ధృతి పక్షాన. అలాగే ఈ కార్యక్రమానికి మరొక విశిష్ట అతిథిగా విచ్చేసిన మాన్యులు, వృత్తిరీత్యా ఎంతోమంది ఆర్థిక విషయాలపై మెళకువలు నేర్పుతూ ఆర్థిక పరిపక్వత కోసం వారికి ఆడిట్ చేస్తూ వారికి సలహాలు ఇస్తూ ఆర్థిక సలహాలు ఇస్తూ ఎంతో ఆర్థిక సేవలను అందిస్తున్నటువంటి మాన్యులు ప్రభుత్వరీత్యా ధృతి కార్యదర్శిగా చక్కటి కార్యదీక్ష దక్షతతో ఉండండి సార్, మేము పిలుస్తాం అప్పుడు రావాలి, మీ గురించి రెండు మాటలు పెట్టండి. మరియు ప్రభుత్వరీత్యా సాహితీ సాంస్కృతిక కార్యక్రమాల్లో అన్వేషణ చేయగా సాహితీ పరిశోధన చేస్తూ ధృతికి కార్యదర్శిగా వ్యవహరిస్తున్న మాన్యులు శ్రీ చాప సుబ్రహ్మణ్యం గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నేటి మరొక విశిష్ట అతిథిగా వారికి చివుకుల దుర్గాప్రసాద్ శాస్త్రి గారు, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ వారిని విచ్చేసి ఉత్తరీయంతో సత్కరించవలసిందిగా స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరొక ఆత్మీయ అతిథులు, ప్రముఖ రంగస్థల నటులు, తమ పద్యగానంతో ఆంధ్ర దేశం అంతటే కాకుండా భారతదేశం నలుమూలలా జాతీయ స్థాయిలో తన పద్యాన్ని వినిపించి తెలుగు ప్రాముఖ్యతను చాటి చెబుతున్నటువంటి మాన్యులు, ప్రముఖ రంగస్థల నటులు శ్రీ మేరిగ రామలింగేశ్వరుడు గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి చేజర్ల నారాయణ రెడ్డి గారు ఇచ్చేసి ప్రఖ్యాత రంగస్థల నటులు శ్రీ మేరిగ రామలింగేశ్వరుడు గారికి ఉత్తరీయంతో స్వాగతం పలకవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. అలాగే ఈ కార్యక్రమానికి వచ్చేసిన మరొక ఆత్మీయ అతిథి, మరి రాజకీయ రంగంలో ఎన్నో ఎంతో కాలంగా ప్రజా సమస్యల వైపు దృష్టి మళ్లించి వాటి సాకారానికి పార్టీ ద్వారా ఎంతో కృషి చేస్తున్నటువంటి మాన్యులు, ఈ మధ్యనే ఆంధ్రప్రదేశ్ నాటక రంగ రాష్ట్ర నాటక రంగ కార్పొరేషన్ డైరెక్టర్గా పదవిని అలంకరించినటువంటి మాన్యులు శ్రీ మందపాటి ఆంజనేయ గారిని నేటి ఆత్మీయ అతిథిగా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. వారికి శ్రీ చీరాల వెంకటేశ్వర రెడ్డి గారు, జిల్లా రెడ్డి సంఘం అధ్యక్షులు, వారిని విచ్చేసి వారికి ఉత్తరీయంతో స్వాగతం పలకవలసిందిగా కోరుతున్నాం. ధన్యవాదాలు శ్రీ చీరాల వెంకటేశ్వర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం, వారు ఉత్తరీయంతో స్వాగతం తెలియజేసినందుకు. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మాన్యులు, మన ప్రాచీన సంస్కృతికి సాంప్రదాయాలకి పేరొందినటువంటి మన ప్రాంతంలో ఉన్నటువంటి కొండవీటి సంస్థానం ఎంతో పేరు ప్రఖ్యాతిని గాంచింది. ఆ కొండవీటి కోట పరిరక్షణ కోసం ఒక ఉద్యమంలాగా పనిచేస్తున్నటువంటి మాన్యులు, కొండవీటి కోట అభివృద్ధి కమిటీ కన్వీనర్, నేటి ఆత్మీయ అతిథి శ్రీ కల్లి శివారెడ్డి గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ కల్లి శివారెడ్డి గారికి సుప్రసిద్ధ రచయిత, బాపట్ల జిల్లా రచయితల సంఘం అధ్యక్షులు శ్రీ తిమ్మర శ్యామసుందర నాయుడు గారిని విచ్చేసి వారికి ఉత్తరీయంతో స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ తిమ్మర శ్యామసుందర నాయుడు గారికి ఆ కొండవీటి కోటకి చాలా సంబంధం ఉంది. వారు రాసినటువంటి లగ్మాదేవి నాటకం కొండవీటి రాజులకి దీనికి లింక్ ఉంది. ఎందుకంటే లక్మాదేవి మన బాపట్లకు సంబంధించినటువంటి అద్భుతమైన నర్తకి. ఆ నర్తకి కొండవీటి రాజుల ఆస్థానంలో కూడా నర్తించి కొండవీటి రాజుల కళావైభవాల్లో ఒక ప్రత్యేకతను సంతరించుకుంది. ఆ లక్మాదేవి మన బాపట్లకు సంబంధించిన సోదరిమణి అవటం మన బాపట్ల గర్వకారణం. ఆ లక్మాదేవి నాటకాన్ని రచించినటువంటి రచయిత శ్రీ తిమ్మర శ్యామసుందర నాయుడు గారు, ధన్యవాదాలు వారికి. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మరొక మాన్యులు మరొక మాన్యులు ఈనాటి కార్యక్రమం వేమన తత్వంపై ప్రసంగించడానికి విచ్చేసినటువంటి మాన్యులు వివేక సర్వీస్ సొసైటీ ద్వారా ఈ ప్రాంతంలో ఆర్థిక సంస్కరణలకి ఆర్థిక అక్షరాస్యతను నిర్వహిస్తూ వివేక సర్వీస్ సొసైటీ ద్వారా కార్యదర్శిగా ఎన్నో ఆర్థిక సేవలు అందిస్తున్నటువంటి మాన్యులు శ్రీ అంబడి మురళీకృష్ణ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. నేటి ఈ వేమన తత్వంపై ప్రసంగించడానికి విచ్చేసినటువంటి మాన్యులు వారికి రసరంజని శాస్త్రి గారిని విచ్చేసి వారికి ఉత్తరీయంతో స్వాగతం తెలియజేయవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. తెలుగు సాహితీ రంగంలో అంబడి మురళీకృష్ణ గారు చేస్తున్న కృషి నెల నెల నందివర్ధనం అనే కార్యక్రమం ద్వారా సుమారుగా పన్నెండు సంవత్సరాలుగా ప్రతి నెల అమావాస్య రోజు నందివర్ధనం అనే కార్యక్రమాన్ని రూపొందించి అనేక లబ్ధ ప్రతిష్ఠులైనటువంటి సాహితీ మిత్రుల్ని ఇక్కడ తీసుకొచ్చి సాహితీ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి ధన్యవాదాలు.
లేదమ్మా, కనబడమ్మా. దోమ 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 అమ్మమ్మ.
అక్కడ కూర్చున్న అక్కడ నుంచున్నారని దారికి అడ్డుగా కొంచెం మీరు కూర్చోవలసిందిగా కోరుతున్నాం. అక్కడ ఎవరు నుంచోవద్దు, దయచేసి అర్థం చేసుకోవాలి. ముందుకు రండి, చైర్స్ ఉన్నాయి, ఇక్కడ నుంచున్నారు పక్కన వాళ్ళు కూడా, ఎవరు నిలబడొద్దండి. మరి ఇద్దరు చక్కటి కార్యక్రమ రూపకల్పనలో మరి మన బాపట్ల ఎంతో అందివేసిన చెయ్యి కళాకారులు ఇక్కడ ఇక్కడ పద్మశ్రీలు ఉన్నారు. నాటక రంగంలో ఇద్దరే ఇద్దరు పద్మశ్రీలు ఉన్నారు. ఒకరు వేలపాటి రఘురామయ్య గారు, రెండు స్థానం నరసింహారావు గారు నాటక రంగంలో. ఈ బాపట్ల గడ్డ కళాకారులకు నిలయం. ఇక్కడ పుట్టిన ప్రతి వాళ్ళు ఏదో ఒక రంగంలో అద్భుతమైన స్థాయికి వెళ్ళారు. ఖచ్చితంగా కృషి చేస్తే ఈ నేల లాంటిది. ఈ బాపట్ల ఈ వేదిక మీద ఎంతో మంది కళాకారులు ఇక్కడ ప్రదర్శించారు, నాటకాలు ప్రదర్శించారు, సాహితీవేత్తలుగా సాహితీ కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. అలాగే ధృతి ఇంకా ఇతర సాహితీ సాంస్కృతిక సంస్థల ద్వారా ఇక్కడ ఎన్నో కార్యక్రమాలు ఈ వేదిక మీద జరిగాయి. మరి ఈ కార్యక్రమంలో మరి మన ప్రియతమ శాసనసభ్యులు కూడా ఇలాంటి కార్యక్రమాలకి వెన్నుదన్నుగా ఉండి ఈ మధ్యనే నేషనల్ యోగా ఫెస్టివల్ ఇక్కడ జరుపుకోవడం జరిగింది జిల్లెలమూడిలో. వారు ఇచ్చిన సహకారం ఎంత అద్భుతమైందంటే అక్కడ యోగా ఫెస్టివల్ జరగగానే అక్కడ ఒక రోడ్డు ఏర్పడింది, రోడ్డు బాగుపడింది, అక్కడ లైటింగ్ వచ్చేస్తుంది. ఆ ఊరికి లైటింగ్ ఫస్ట్ పెదనందిపాడు దగ్గర నుంచి ఆ జిల్లెలమూడి దాకా లైట్లు లేవండి, స్తంభాలు ఉండేవి, ఓన్లీ స్తంభాలు. ఇప్పుడు లైట్లు వెలుగుతున్నాయి మొత్తం బారు రోడ్డు బారు. అక్కడ అట్లా ఒక కార్యక్రమం ద్వారా ప్రజలకు కావలసినటువంటి మౌలిక సదుపాయాల రూపకల్పనలో సొంత ఇంట్లో అయితే ఎలా అయితే చక్కదిద్దుకుంటామో అలా చక్కగా అనేక రంగాలని చక్కదిద్దుతున్నటువంటి అద్భుతమైనటువంటి ఇందాకన్నట్టు నికాల్సైన ప్రజాప్రతినిధి మన వేగేశ్న నరేంద్ర వర్మ గారు అంటంలో ఎటువంటి సందేహం లేదు. ప్రజలందరికీ తెలుసు. ఆయన దగ్గరికి వెళ్ళకపోతే ఇబ్బంది, వెళితే ఏ పనైనా అయిపోద్ది. అంతటి అద్భుతమైనటువంటి మరి పరిపాలనా దక్షత కలిగినటువంటి మాన్యులు వీళ్ళందరూ ఉన్నారు. అలాగే ప్రాంగణానికి వచ్చేశారు.
ధృతి పక్షాన ఈనాటి ఈ సభా ప్రాంగణంలోకి విచ్చేస్తున్న ప్రపంచ ప్రఖ్యాత ధ్వన్మానుకరణ సామ్రాట్, ఎవరి పేరు చెప్తే ఈ తెలుగు ప్రజలు ఉప్పొంగిపోతారో, తన గొంతుక ద్వారా అపారమైనటువంటి ప్రజా సందోహాన్ని తన అభిమానులుగా మార్చుకున్న శివారెడ్డి గారిని ప్రముఖ సినీ నటులు మనందరి హర్షధ్వానాల మధ్య వేదిక మీదకి హర్ర కళ్ళం హర్నాథరెడ్డి గారు ఆహ్వానిస్తున్నారు. శాసనసభ్యులు నరేంద్ర వర్మ గారు అభినందిస్తున్నారు. వారి చేతుల మీదుగా ఉత్తరీయంతో వారిని సత్కరించి బాపట్లకు వారిని ఆహ్వానిస్తున్నారు. శివారెడ్డి గారు, కళ్ళం విశాల్ విశాల్ ఉత్తరీయంతో శివారెడ్డి గారిని సత్కరిస్తారు. అనేక కార్యక్రమాల ఒత్తిడిలో కూడా ధృతి ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన శివారెడ్డి గారికి మన అభినందనలతో హర్షధ్వానాలతో స్వాగతం పలుకుదాం.
సభా కార్యక్రమాన్ని సాంప్రదాయంగా జ్యోతి ప్రజ్వల ప్రకాశన కార్యంతో ప్రారంభించుకుందాం. విచ్చేసిన అతిథులందరూ కూడా జ్యోతి ప్రకాశనం గావించవలసిందిగా వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నాం. వేమన చిత్రపటానికి పూలమాల వేసి జ్యోతి ప్రకాశనం గావించవలసిందిగా విచ్చేసిన అతిథులందరినీ ఆహ్వానిస్తున్నాం.
ఈ కార్యక్రమం నిర్విఘ్నంగా విజయవంతం కావడానికి విచ్చేసిన అతిథులు జ్యోతి ప్రకాశనం చేస్తున్నారు. తలబెట్టు సాయి. అతిథులు వారి అమృత హస్తాలతో జ్యోతి ప్రకాశనం చేస్తున్నారు. జ్యోతి ప్రకాశన ద్వారా మనలో ఉన్నటువంటి అజ్ఞానం జ్ఞాన జ్యోతుల ద్వారా అది ప్రకాశింపజేస్తారు. అడుగడుగున గుడి ఉంది, అందరిలో గుడి ఉంది, ఆ గుడిలో ఒక దీపం ఉంది, అది దైవం అంటాం. అక్కడ వెలిగించే పంచజ్యోతులు పంచభూతాలకు ప్రతీకలు. పంచభూతాల ద్వారానే మనం జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నాం. ఆ పంచజ్యోతులను వెలిగించి ఈ ప్రాంగణానికి అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి జ్ఞాన జ్యోతుల్లో మనలో నింపే ప్రయత్నం చేస్తున్నారు నేటి విచ్చేసినటువంటి అతిరథ మహారథులైనటువంటి ఆత్మీయ విశిష్ట ముఖ్య అతిథులు. వారు సుప్రసిద్ధ వ్యక్తిత్వ వికాస నిపుణులు, అద్భుతమైనటువంటి జ్ఞానవంతులు శ్రీ యోగి వేమన గారి చిత్రపటానికి పూలమాల వేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. వారందరికీ.